మన గ్రామంలో మీరందరూ కూడా ప్రాతకాలే శివం దృష్ట్వా నిశీపాపం వినశ్యతి ఆజన్మ కృతమాధ్యాన్న సప్తజన మేరోకాంచన దత్తానాం గవాంకోటి స్థితే కుమారుడు షట్కృతికలతో జన్మించిన ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు స్వామివారికి దక్షయజ్ఞానంతరం ప్రణవ
రావులపాలెం నుంచి వచ్చాం మేము.
లేదు, మేమైతే ఆ కైలాస పర్వతం నుండి ప్రమద గణాలు అన్నిటితో కూడి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వరుడి తరపున వచ్చి ఉన్నారు. అందువల్ల ఒకసారి మాకు వివరిస్తే మేము వస్తాం.
ఏర్పాట్లు చేశాం స్వామి. వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి యొక్క ఊంజల సేవకు విశేషంగా లాలిపాట ఆయనకి నిద్ర సరిగా పట్టట్లేదు. భక్తులు చేసిన ఆర్తనాదాలతో భక్తులు పాడుతున్నారంట. అందుకని ఆయనకి లాలిపాటలు కూడా సమర్పించాం. అనేకంగా స్వామివారు ముందుకు ఈ కళ్యాణాన్ని విశేషంగా జరిపించాలి. మీ యొక్క ఐహిక కోరికలు అన్ని తీర్చడానికి స్వామివారి కళ్యాణం చేయడానికి సెలవులు
ఐశ్వర్యం కలగదని మా నమ్మకం.
ఎందుకంటే అమ్మ స్వరూపుల వారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గామాత హింకారాసనగర్భిత అన్నలసిక హంసౌక్లీంకళా విప్రతి సౌవర్ణ అన్ని చక్కగా సమకూర్చాం.
అయ్యా
పోయినా కూడా అమ్మ అందంగానే ఉంటుంది ఎప్పుడు చూసినా కూడా. మీ స్వామికే ఆయన ఆయన భోళాశంకరుడు కుమారుడు. బూడిద ఆయన రాసుకున్నాడో మరి మీరు రాసుకున్నారో మాకు తెలియట్లా. అక్కడ ఏమి చీకట్లో ఉన్నాడు స్వామి ముందుకు వచ్చారు. అందుకనే మేము మా కాంతులు.
మీ వారి అంబాసిడర్ కార్లు వస్తున్నారో తెలియట్లే మాకు.
అట్లాగే స్వామి వారి యొక్క తరఫున కూడా.
కూడా మరింత అందగత్తెను మీరు ఇస్తారనే జమీందారు గారు ఇక్కడ ఉన్నారని మేము ఒక అడుగు ముందుకు వేసి వస్తున్నాం. సర్వలోకము కోరి సర్వజన సుఖము కోరి.
ఓం అర్చత ప్రార్చత
ప్రియమేధాసో అర్చత
అర్చంత పుత్రకా ఉత
పుత్రన్నధృష్ట్వర్చత
అర్చత ప్రార్చత గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగరే
అర్చత ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయత.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాస్తు. భజంత్రీలు.
మేడం.